దేవీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. అకాల మృత్యుహరణం వ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం
ఒరేయ్, డబ్బు తీసుకుని నెల రోజులు కాలేదు, మళ్ళీ తగలటవరా?
నిజమే, రావద్దనే అనుకున్నానండి. కానీ ఆ విశాఖపట్నంలో సారా పాటలు వచ్చాయి. మీరున్నారని ధైర్యంతో ఆ రెడ్డి గారి కంటే ఎక్కువ పాడేశాను. నెక్స్ట్ రిపోర్ట్ ఉంది కదండి మరి.
ఒరేయ్, మా ఇంట్లో వాళ్ళు ఉండగా ఎప్పుడైనా వాళ్ళ కళ్ళ ముందు కనిపించావో నీ ప్రాణం తీస్తాను. ఇదిగో డబ్బు.
మళ్ళా ఏదైనా కొంటే తప్ప ఊరికే ఎందుకు వస్తానండి.
అమ్మా, ఇదేమిటి నాన్న అని నువ్వు అడిగితే నేను నిజం చెప్పాలి. కానీ నేను ఏం చేసినా మీ మేలు కోసమేనా నువ్వు నమ్మితే దయచేసి వివరాలేమి అడక్కమ్మా.
భైరవా, భైరవా, నేను బ్యాంకు నుంచి తెచ్చిన డబ్బు ఎవరికిచ్చావు?
అమ్మే, మన శోభమ్మకి ఇచ్చాను.
శోభా, శోభా,
ఏంటమ్మా?
భైరవ్ ఇచ్చిన డబ్బు తీసురామ్మా, నగలు కొట్టుకు వెళ్ళాలి. ఏమిటి అలా చూస్తావు? ఏ, నీకు కూడా చెప్పకూడని ఖర్చులు ఏమైనా ఉన్నాయా? ఏమిటే నీ ధోరణి, చెప్పు.
ఆ డబ్బు నేనే తీశాను.
ఓహో, వందల్లో అవసరాలు వేలల్లోకి వచ్చాయా?
అది కాదు రత్నం.
పెళ్ళిడికొచ్చిన ఆడపిల్లల్ని ఇంట్లో పెట్టుకుని వాళ్ళకి వీళ్ళకి డబ్బు తగలేయటానికి సిగ్గు లేదు?
రత్నం,
ఆహా, నోరు పెగిలిందే. తప్పుడు పని చేసింది చాలక ఇంకా ఎదురు సమాధానం కూడానా? ఛచ, మీ మొహం చూడ్డానికి నాకు అసహ్యం వేస్తుంది. వెళ్ళండి అవతలకి.
ఆగత్తా, ఉరుమురుమి మంగళ మీద పడిందని ఆయన్నెందుకు పాపం తిడతావు? మామయ్య ఆ డబ్బు నాకిచ్చాడు.
అడ్డమైన వాళ్ళకి అలసిచ్చింది చాలక డబ్బు కూడా దోచిపెడుతున్నారన్నమాట.
ఇది దోపిడీ కాదు, ముష్టి కాదు, న్యాయంగా నాకు రావాల్సిన డబ్బు.
ఏమిటో న్యాయంగా నీకు రావాల్సిన డబ్బు?
ఏమిటా, బంగారం లాంటి నా వంద ఎకరాల పొలం ఇరవై సంవత్సరాల నుంచి ఎకరానికి నలభై బస్తాలు పండించుకుంటూ మాకు ముష్టి ఇరవై బస్తాలు పడేస్తావా?
ఎంత ఎకరాకి నలభై బస్తా? ఇదేమైనా మ్యాజికా మంత్రమా?
అది మలయాళ మంత్రమో శేషమ్మ తంత్రమో మా అత్తకే తెలుసు.
అంటే మీ పంటను అక్రమంగా నేను తినేస్తున్నానేనా? ఇతరుల సొమ్ము తినాల్సినంత కర్మ ఈ శేషారత్నాన్ని పట్టలేదు.
తినేశావో ఆ డైమండ్ సెట్ చేయించుకున్నావో ఎవరికి తెలుసు? నా పొలంలో ఎకరానికి నలభై బస్తాలు పండుతుంది, పండించి చూపిస్తాను.
నీ బోడి పొలం తీసుకుని అవతలిపా.
ఓడి గిడి అనమాకత్త.
అత్త అన్నావంటే కాళ్ళు వెరగొడతా. ఎవరు నీకత్త?
కొత్తగా చెప్పాలా? నువ్వే కదా. అవునత్త, రోజు నువ్వు ఎక్సర్సైజ్ అవి చేస్తావా? ఇంత స్లిమ్గా ఉన్నావు.
రోజుకు ఒక గంట యోగా చేస్తాను. అసలు నా గురించి నీకు దేనికి? పో బయటికి.
దీనికి ఏదో అయింది.
నీకెలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియటం లేదురా. చిన్నవాడు అయిపోయావు కానీ లేకపోతే చేతులెత్తి దండం పెట్టాలి.
చ, ఏమిటి మామయ్య ఇది?
కన్న కూతురే నన్ను అనుమానించిందిరా. ఆ డబ్బు ఎవరికిచ్చాను నీకు తెలుసుకోవాలని లేదా?
అంత తెలియాల్సిన విషయం అయితే నువ్వే చెప్తావుగా మామయ్య.
అతనేదో మతిలేని పనిచేస్తుంటే మీరేమిటి ఇక్కడ? వెళ్ళండి, వెళ్ళి మీ పనులు చూసుకోండి. ఏమిటిది, నిక్షేపం లాంటి పొలాన్ని ఇలా బొక్కలు పెట్టేస్తున్నావు?
మరి బియ్యపు గింజలు నాటాలి కదా.
బియ్యపు గింజలు నాటాలా? ఎందుకు?
వరి వృక్షములు వచ్చుటకు బేలా.
ఏమిటి నీ గోల? నువ్వు ఇలాంటి పిచ్చి పనులు చేస్తుంటే మన పరువు పోతుంది బాలా.
మన అంటే నన్ను కలిపేసుకున్నావు పదా.
ఆశ దోశ అప్పడం వడ ఆ కలుపుకోవటం కాదు బాబు, మన తాతల పరువు తీయొద్దని చెప్తున్నాను.
సారీ, మీ తాత మా తాత ఒకటే కదా.
అవును
మరి మీ నాన్న నాకేమవుతాడు?
మేనమావా, ఎత్తు కుదేస్తే రెండు చెక్కలవుతాను.
మరి నువ్వేమవుతావు?
తప్పుకో, ఈ పొలం చేయించే పనులు నేను చూసుకుంటాను.
మరదలా, నాకు చిన్న డౌటు. నా సంగతి నువ్వు చూస్తాననడం, నా పొలం నువ్వు దున్నుతాననడం, ఇదంతా చూస్తుంటే నీకేదో కొంచెం ఏమంటే ఆడుతున్నట్టుగా ఉంది. ఆ?
ఏయ్, ఎందుకంటే మాకు